ఇక డీటెయిల్స్ చూస్తే హైదరాబాద్లోని మలక్పేటలో బీజేపీ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. పార్టీ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పార్టీ జాతీయ సభ్యుడు నల్లు ఇంద్రసేనారెడ్డి నేతలకు పలు సూచనలు చేశారు. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాలు పంచుకోవాలని సూచించారు. కేంద్ర పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేశారు. పార్టీ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా పద్నాలుగు రోజుల పాటు ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమాలను సామాజిక న్యాయ పక్వాడ్ పేరిట జరపనున్నట్లు తెలిపారు.
జై జై మాతా, జై జై మాతా. నాయకత్వం ఇంద్రసేన రెడ్డి గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్.
రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు అవాస్తవాలు, అబద్ధాలు చెప్పేటువంటి ముఖ్యమంత్రి తప్ప ప్రజల యొక్క శ్రేయస్సు కోరి, ఈ రాష్ట్రం యొక్క శ్రేయస్సు కోరి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్లేటువంటి ముఖ్యమంత్రిగా కనిపించటం లేదు. ఏ పూట కాపూట మాట్లాడేటువంటి ముఖ్యమంత్రి రైతుల విషయంలో సుఖేందర్ రెడ్డి గారిని రైతు సంఘానికి అధ్యక్షులుగా చేసినప్పుడు ఆ రోజు ఏం మాట్లాడ మాట్లాడినారో పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ని అడిగి ఆ యొక్క స్టీ వీడియోను కనుక తీసుకొచ్చి చూసినట్లయితే ఆయనకు అర్థమవుతుంది. ఆ రోజు రైతు సంఘాలకి ఐదు వందల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం సంవత్సరం ఇస్తాను, ఈ యొక్క రైతు సంఘాలు వాళ్ళు పండించినటువంటి ధాన్యానికి ధర నిర్ణయించుకునేటువంటి వాళ్ళ హక్కు వాళ్ళకు ఉంటుంది. ఆ రకంగా రైతుల గురించి మాట్లాడినటువంటి వ్యక్తి ఇప్పటికీ ఎన్ని కోట్లు వాళ్ళకి ఇచ్చినారని నేను అడుగుతున్నాను. ఆ రైతు సంఘాలు ఏమైనాయని నేను అడుగుతున్నాను. అదే ముఖ్యమంత్రి ఈరోజు కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేయటానికి కేంద్ర ప్రభుత్వం వడ్లు కొనగో కొనుగోలు చేయటం లేదని చెప్పి మాట్లాడుతున్నారు. ఈయనే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఆ రోజు ఎఫ్సిఐ ఏ రకంగా కొనుగోలు చేసేది ఒకసారి వెనక్కి వెళ్ళి అర్థం చేసుకుంటే తెలుస్తుంది తప్ప ఉట్టినే మాటలు మాట్లాడితే కాదు. గత నలభై సంవత్సరాల నుండి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇక్కడ బియ్యం మాత్రమే సేకరణ చేశారు తప్ప వడ్లు ఎప్పుడు సేకరణ చేయలేదు. బియ్యం కొనుగోలు చేయటం కొరకు వడ్లకు మినిమం సపోర్ట్ ప్రైస్ రైతులకు ఇచ్చేటువంటి దిశలో ఆ రకంగా ప్రయత్నం చేసి మొదటి నుండి కూడా అదే రకంగా తీసుకుంటుంది. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పద్ధతి ఉంది కాబట్టి గత నలభై సంవత్సరాల్లో ఇక్కడ అదే రకంగా సేకరిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటిది కాదు.
అదే రకంగా నూకలు నూకలని మాట్లాడుతున్నారు. పక్కనున్నటువంటి ఆంధ్రాలో కానీ ఛత్తీస్గఢ్లో కానీ మిగతా రాష్ట్రాల్లో లేనటువంటి సమస్య ఇక్కడ ఎందుకు వచ్చింది? అసలు నూకలు ఎన్ని వస్తున్నాయి, ఎంత బియ్యం ఇవ్వాలనేటువంటి విషయం రైస్ మిల్లులకు సంబంధించినటువంటి సమస్య. నీకు సంబంధించింది ఏంది? రైస్ మిల్లులకి ఎఫ్సిఐ వాళ్ళు కొనుగోలు చేసి వడ్లు రైస్ మిల్లర్స్కి ఇస్తున్నారు. రైస్ మిల్లర్స్ కావాల్సినటువంటి పర్సంటేజ్ ఆఫ్ బియ్యం ఏదైతుందో వాళ్ళు ఇవ్వాలి. ఒకవేళ తక్కువ వస్తుంది, నష్టం వస్తుందని అంటే వాళ్ళు ఎఫ్సిఐ వాళ్ళతో మాట్లాడతారు. లేదా నీకు మిగతా కేరళ మిగతా రాష్ట్రాల్లో ఇచ్చినట్టుగా.